Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడైతే నేను నెమళ్ళ పార్క్ దగ్గరికి అయితే వచ్చాను. చూడండి, ఇక్కడ నెమళ్ళు చుట్టూ అది వల వేశారు, ఆ లోపల మాత్రమే ఉండేవి నెమళ్ళు. ఈ పక్షులు అనేటివి ఎక్కడ అడవిలో ఏదైనా కొండ ప్రాంతంలో ఉండాల్సినటివి, కానీ ఇలా బంధించారు వీటిని. అదే అడవిలో అయితే వాటికి ఇష్టం వచ్చినట్టు నచ్చిన ఆహారాన్ని తింటూ ఉంటాయి. ఇలా బంధించడము అవి ఎంత ఇబ్బంది పడుతున్నాయో చూడండి ఫ్రెండ్స్. చిన్న పక్షులు ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి. ఎప్పటికైనా ఇవి ఇలా బంధించడం అనేది చాలా తప్పు. ఇవి అడవిలోనే ఉండాలా, అడవి పక్షులు అడవిలోనే ఉండాలి ఫ్రెండ్స్, ఇలా బంధించకూడదు. చూడండి ఎంత వీక్గా ఉన్నాయి ఇవి. మనము ఇలా పెట్టేసి ఏదో మనకు 10 రూపాయలు డబ్బులు వస్తుందిలే అని ఆశపడితే అవి ఎంత బాధపడతాయో మనకైతే తెలియదు కదా. అదే మనమైతే ఇలా బంధించి ఉండగలమా, ఉంటామా? కనీసం ఒక రోజైనా ఉండగలమా? ఉండలేం కదా. మరి అలాంటప్పుడు అవి ఎప్పుడు అడవిలోనే హ్యాపీగా తిరిగేటివి ఇలా బంధించి ఉండాల్సినంత అవసరం దాంట్లోకి ఏముంది? అసలు వాటికి మనం శిక్ష వేయాల్సినంత అవసరం ఏముంది చెప్పండి మీరే. అంతే కదా ఫ్రెండ్స్. నేను చెప్పే దాంట్లో ఏదైనా తప్పుంటే కామెంట్ చేయండి, రైట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?